Hi friends, welcome back to Katta Koteswari YouTube channel. ఇదిగోండి కోడి పుంజు. ఇదైతే మా గుడ్డే ఫ్రెండ్స్, మా పుంజుకే పుట్టింది. ఆ పుంజునైతే అమ్మేసాం మేము. ఆహా లేదు, గాబులో ఉంది ఆ పుంజు. దాని తల్లి వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది తల్లి. తల్లి వచ్చేసి ఇది అనమాట. ఈ పెట్ట దీనికి పుట్టింది. పుంజునైతే చూపిస్తాను ఉండండి. ఏ గాబులో ఉంది? పెద్ద గాబులో ఉందా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పుంజు. ఈ పుంజుకైతే పుట్టిందనమాట. అది ఈ ఇంత ఎత్తే అయ్యిద్ది, అది కూడా ఇంత బాడీ ఇంత ఎత్తు అయ్యిద్ది. ఇది కూడా మా పుంజు పిల్లే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీకు మే నచ్చితే లైక్ షేర్ చేయండి, మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్. Okay bye.